నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
మహావాక్యవృత్తిచే కార్యకారణ వివేకమంది ఆధారాధేయములొక్కటై మహర్వాటిపైనంతై విరాఠిరణ్యగర్భముల నెలవెరిగి సర్వదృక్కై జగచ్చక్షువై అమేయమౌ ఆదిశక్తి కృపచే సద్గురు కరుణనుంది సర్వవ్యాపకమై చైతన్య స్వాధీనతనొందవలే పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానంద. శరణు శరణు.
కేవలము ఉనికిగా ఉండటం అనే స్థితి నుండి పరికించ తత్ అంటే అది, త్వం అంటే నేను, రెండింటిలో ఉన్నది ఉండుట అనే స్థితి మాత్రమేనని గురుపుత్రుడు నుడువుచూ, గురువు తత్వమసి అనుభవ వాక్యమును శిష్యుని ఉద్ధరించు నిమిత్తం ఉపదేశింప ఆ స్థితి తాలూకు వృత్తి శిష్యుని యందు మేల్కొని కారణమే కార్యముగా ఉన్నదన్న నిర్ణయమున ఆధార ఆధేయ వ్యత్యాసము లేనిదై సర్వమేకముగా తాను మహర్లోకమును మీరి విరాట్ హిరణ్యగర్భులనడి సమిష్టి స్థూల సూక్ష్మ శరీరాభిమానముల పుట్టుక నెరిగి కేవల దృక్కై దృశ్యమానమైన సర్వమునకు ఆధారస్థితిలో ఉండ హద్దులు లేని ఆదిశక్తి అయిన అమ్మ దయ వలన పరమేష్టి గురుకరుణచే సర్వాత్మాత్వమితి స్ఫుటీకృతమిదం అంటే ఉన్నదిగా భాసిస్తున్నది కేవలము చైతన్యము. అది స్ఫుటీకృతం అంటే స్పష్టముగా తెలియబడిందని తెలియజేస్తూ గురుపుత్రుడు సర్వముగా స్ఫురిస్తున్న సమస్తము చైతన్య విలాసమేనని తెలుసుకొని చైతన్య స్వాధీనత నొందవలెను అని తన అనుభవ నిర్ణయమును వ్యక్తీకరిస్తున్నాడు. సాధనాంశము బుద్ధి సూక్ష్మము సునిశితము తీక్షణము కాగా పంచ వివేకముల సహాయముచే సత్యదర్శనమై అమ్మదయ మరియు పరమేష్టి గురుకృపచే సాధన సిద్ధిదశకు చేరునన్నదే ఇందలి సాధనాంశముగా తీసుకొనవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.